ఎన్టీఆర్ గారి మీద రీసెంట్గా ఒక ఆవిడ కామెంట్స్ చేయడం జరిగింది. సహాయం చేస్తానని చెప్పి చేయకోకుండా ఎగ్గొట్టారు అని చెప్పి. ఆయన పరిస్థితి ఎలా ఉందంటే ఎన్టీఆర్ గారిది రీసెంట్గా మూవీ ఏదో చూశాను నేను, దాంట్లో ఒక డైలాగ్ ఉంటుంది. ఒక మంటలో తేలు పడిపోతుంది అన్నమాట. అయ్యో కాలిపోతుంది అని చెప్పి నన్ను తీయటానికి చేయి పెడితే అది తిరిగి కుట్టిందంట. దానికి సహాయం చేద్దాం, దాన్ని మంటలో కాలిపోకుండా బయటికి తీసుకొద్దాం అని చెప్పి చేయి పెట్టి తీద్దానికి ప్రయత్నిస్తే అది తిరిగి కుట్టేసిందంట. అలా ఉంది ఎన్టీఆర్ గారి పరిస్థితి. ఇప్పుడు ఆయనకేమీ పేరు ప్రత్యేకతలు ఏమీ తెచ్చుకోవటానికి నటించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఆయనకంటూ ఒక పేరు ఉంది, ఒక ఇమేజ్ ఉంది. ఏదన్నా ఒక పని చేస్తాను అంటే కనుక ఖచ్చితంగా చేస్తాడు ఆయన. అది కూడా తన అభిమానులకి సంబంధించిన విషయం అయితే అసలు చచ్చిన మాండం ఖచ్చితంగా చేస్తాడు. ఈవెన్ మీరు ఆడియో ఫంక్షన్ కానీ ఆయన బయట ఈవెంట్లు కానీ చూస్తే కనుక అభిమానులకి పదే పదే చెప్తాడు, ఆడియో ఫంక్షన్కి ఇక్కడికి ఎలా అయితే వచ్చారో అంతే జాగ్రత్తగా తిరిగి ఇంటికి వెళ్ళిపోండి, మీకు ఎప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఇంట్లో వాళ్ళే అయి ఉండాలి, ఆ తర్వాత హీరోలో లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయి ఉండాలని చెప్పి పదే పదే చెప్తాడు ఆయన ఆడియో ఫంక్షన్లో ఫ్యాన్స్ని ఉద్దేశించి. ఆయన పేరు బయటికి చెప్పుకోకుండా బోల్డ్ కార్యక్రమాలు చేశాడు. అది ఫ్యాన్స్కి చాలామందికి తెలుసు, సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలామందికి తెలుసు. ఈవెన్ మొన్న వరదల సమయంలో కూడా 2 రాష్ట్రాలకి డబ్బు సహాయం చేశాడు. ఒక ఆవిడ బయటకు వచ్చి ఆయన మీద ఎలిగేషన్ వేసిందంటే కొన్ని న్యూస్ ఛానల్ అయితే ఆ ఎన్టీఆర్ గారు మాట ఇచ్చాడు, మాట తప్పేశాడు అని తమ్నైల్ పెట్టడం, స్టోరీ అల్లేయడం మొదలెట్టేశాడు. అక్కడ ఏం జరిగింది, ఆవిడ కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ చెప్పిందా లేదా అనేది ఎవ్వరికీ అవసరం లేదు. మనకు న్యూస్ దొరికింది, దాన్ని పబ్లిసిటీ చేసుకోవాలి మనం. ఆల్రెడీ స్టేట్లో ఒక హీరో మీద ఇష్యూ నడుస్తుంది, మధ్యలోకి ఇది కూడా తీసుకొచ్చామనుకో మంచి వైరల్ కంటెంట్ దొరుకుతుంది మనకి. ఎన్టీఆర్ గారు అంటే చిన్న ఆయన ఏం కాదు, ఇంకా మంచిగా దొరుకుతుంది కంటెంట్ అంతా అని చెప్పి ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాయేసుకున్నారు 2 రోజుల నుంచి. యాక్చువల్గా ఎన్టీఆర్కి తన అభిమాని ఒకడు క్యాన్సర్తో బాధపడుతున్నాడు, సో మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నాడు అని చెప్పి వాళ్ళ ఫ్యాన్స్ చెప్పడంతో ఆ ఫ్యాన్స్ నుంచి ఎవరి దగ్గర నుంచో ఆయన కాల్ చేయడం జరిగింది. ఆ కుర్రోడితో మాట్లాడాడు, అతనికి భరోసా ఇచ్చాడు, నువ్వు మళ్ళీ తిరిగి కోలుకుంటాం, మేము అందరం అండగా ఉంటాం, నీ ట్రీట్మెంట్కి ఏవైతే అవసరం అవుతాయో ఆ నీడ్స్ అన్నీ మేము సపోర్ట్గా నిలుతాం. అదేవిధంగా ఆ ఫ్యామిలీకి కూడా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆ కాల్లో అది జరిగింది. ఆ తర్వాత ఫ్యాన్స్ అందరూ కలిసి ఆ కుర్రోడికి ట్రీట్మెంట్ చేయడానికి అనేక విధాల సహాయం చేశారు. గవర్నమెంట్ నుంచి డబ్బులు రావటం కానీ, టీటీడీ నుంచి డబ్బులు రావటం కానీ, ఇవన్నీ వాళ్ళు చేసుకుంటే వచ్చేసినాయి. ఎన్టీఆర్ గారి అభిమానులు వెనకుండి నడిపిస్తేనే వాళ్ళకి ఆ డబ్బులు అందినాయి.
టీటీడీ నుంచి 40 లక్షలు, అదేవిధంగా గవర్నమెంట్ ఫండ్ నుంచి ఒక 11 లక్షలు, ఇవన్నీ స్వయంగా ఆవిడే చేసుకుందని ప్రెస్ వాళ్ళు నమ్మారంటే ఇంకేమనుకోవాలి. వెనకాల ఎటువంటి సపోర్టు లేకుండా, వెనకాల ఎన్టీఆర్ గారి ఫ్యాన్ బేస్ లేకుండా 12 లక్షలు ఆవిడకి ఎలా వచ్చేసినాయి? 40 లక్షలు టీటీడీ నుంచి ఎలా వచ్చేసినాయి? 11 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎలా వచ్చేసినాయి? ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒక 2 లక్షలు ఎంత ఇచ్చాను అంటున్నారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? కేవలం ఎన్టీఆర్ గారు ఒక కాల్ చేయటం వల్ల, ఎన్టీఆర్ గారు భరోసా ఇవ్వటం వల్ల, అతనికి ఏదోటి చేయాలి, అతను బ్రతకాలి అనే ఉద్దేశంతో వాళ్ళందరూ పూనుకోవటం వల్ల ఆ డబ్బులు సమకూరినాయి. ఇప్పుడు 20 లక్షలు ఎంతో పేమెంట్ కడితే అతన్ని బయటకు వదులుతారు అని చెప్పి సింపుల్గా బయటకు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసి ఎన్టీఆర్ గారు ఆ 20 లక్షలు కడితేనే బయటకు వస్తాడా ఆ కుర్రాడు, ఆయనేమో అప్పుడు హామీ ఇచ్చాడు, ఇప్పుడేమో సైలెంట్గా మాట్లాడతలేదు, అసలు కట్టలేదు. ఇంకెలా చెప్పిందంటే డైరెక్ట్గా ఆవిడ ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి అడిగితే నేను ఇవ్వను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అన్నట్టు ఆవిడ ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడింది. ఆవిడ ఎవరిని కలిసిందో, వాళ్ళేం సమాధానం చెప్పారో ఈవిడికి, అసలు ఆ విషయం ఎన్టీఆర్ గారి దాకా వెళ్ళిందో లేదో, అసలు ఎన్టీఆర్ గారు ఏ విధంగా స్పందించారో ఇవన్నీ ప్రెస్ వాళ్ళకి తెలియదు, ఆవిడకి తెలియదు. సింపుల్గా ఆవిడకి డబ్బులు కావాలి, ఆ డబ్బులు రావాలంటే ఒక ఐడియా ఎవరో ఇచ్చినట్టున్నారు, ఒక రాయి అయ్యి ఆయన మీద పని అయిపోతుంది. ఇప్పుడు మనకి ఏదన్నా ఎవరి దగ్గర నుంచి అయినా సహాయం కావాలంటే కనుక అడిగే విధానం ఉంటుంది, అంతేగాని వాళ్ళ మీద బురద జిమ్మేసి దాని నుంచి వచ్చింది మనం ఉపయోగించుకుంటే కనుక అది మంచిది కాదు, మనకి ఎవరికే మంచిది కాదు. ఇప్పుడు ఎన్టీఆర్ గారు స్పందించడం జరిగింది, ఆయన టీం వచ్చి ఆ డబ్బులు పేమెంట్ చేసేయటం జరిగింది. అసలు ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ద్వారానే మొత్తం అయిపోయింది ఈ ఇష్యూ అంతా అయిపోయింది. కానీ ఆ ఫ్యాన్స్కి సరైన ఇన్ఫర్మేషన్ ఆవిడ ఇవ్వకపోవటం వల్లనే వాళ్ళు సరిగ్గా రియాక్ట్ అవ్వలేకపోయారు. అసలు ఎంత డబ్బులు ఖర్చు అయినాయి, ఏం ఖర్చు అయినాయి అని చెప్పి ఆవిడని అడిగితే ఆవిడ దగ్గర నుంచి సరైన సమాధానం లేదంట. సరైన సమాధానం ఇవ్వకపోతే వీళ్ళు ఎందుకు రెస్పాండ్ అవుతారు, ఫ్యాన్స్ ఎందుకు రెస్పాండ్ అవుతారు? బిల్లులు అడుగుతారు ఎవరైనా, అది ఏమన్నా చిన్న అమౌంటా? 40 ల్యాక్స్ లేకపోతే 11 ల్యాక్స్ లేకపోతే 2 ల్యాక్స్ ఇంత అమౌంట్ వచ్చింది కదా, అమౌంట్ అంతా దేనికి ఖర్చు అయింది, ఎక్కడ కట్టారు ఏంటని బిల్లులు అడిగితే అది సమాధానం చెప్పలేదంట. సమాధానం చెప్పకుండా మళ్ళీ డబ్బులు అడిగితే ఎవడిస్తాడో, ఎవడో హెల్ప్ చేయడు. నేను దేనికో ఖర్చు పెట్టుకున్నాను, నాకు పాత డబ్బులు ఉన్నాయి దానికి ఖర్చు పెట్టుకున్నానంటే ఎలా కుదురుతుంది? ఆ డబ్బులన్నీ ట్రీట్మెంట్ కోసం ఫ్యాన్స్ కానీ గవర్నమెంట్ కానీ ఇవ్వటం జరిగింది. దానికి ఉపయోగించుకోకుండా ఇంకో దానికి ఉపయోగించుకున్నానని చెప్పడమే మీ తప్పు. మళ్ళీ డబ్బులు ఇవ్వట్లేదని చెప్పి ఇంకో తప్పు. దీన్ని సర్క్యులేట్ చేసి న్యూస్ చేసుకుందాం అనుకుంటాం, న్యూస్ ఛానల్ తప్పు.
ఎన్టీఆర్ గారు ఏమన్నా ఆయనకి ఏమన్నా ఫ్యాన్ బేస్ లేదా, లేకపోతే ఆయనకి ఏమన్నా క్రేజ్ లేదా, ఇలాంటి వాటిలో ఏలు పెట్టి ఆయన ఏదో పాపులారిటీ పెంచుకోవడానికి ఇలాంటి స్టంట్లు వేయటానికి? ఆయన ఒక హీరో, ఆయన బిజీలో ఆయన ఉంటాడు. ఒక సినిమా ఒప్పుకున్నాడంటే ఆ క్యారెక్టర్లోకి హీరోలు ఎంత కష్టపడతారో మీకు తెలియదు. ఆ మాడ్యులేషన్ రావడానికి పూర్తిగా సినిమా అయ్యే వరకు అదే మాడ్యులేషన్లో మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఇంక వేరే థాట్లు పెట్టుకోరు. ఈవెన్ ఇంట్లో వాళ్ళతో కూడా సరిగ్గా ఉండరు వాళ్ళు ఆ సినిమా అంత అయ్యే వరకు. అందుకని ఏదైనా సినిమాలు అయిపోయినాయి అనుకో, వెంటనే ఫారెన్కి వాటికి చెక్కేస్తారు. ఎప్పుడు ఆ క్యారెక్టర్ మూడ్లోనే అదే డిస్కషన్లోనే ఉంటారు వాళ్ళు హీరోలు. సింపుల్గా ఆ రేంజ్కి వెళ్ళిపోరు హీరోలు. వాళ్ళు చేసే క్యారెక్టర్కి 100% ఇవ్వగలిగితేనే వాళ్ళకి ఆ పేరు రావటం జరుగుతుంది. కోట్లు కోట్లు డబ్బులు సంపాదించేసుకుంటున్నారు అనుకుంటున్నారు, సంపాదించుకుంటారు, సంపాదించుకోకుండా ఎవరు లేరు. కాకపోతే దాని వెనకాల వాళ్ళ కష్టం కూడా ఉంది. దాంతోపాటు వాళ్ళకు వచ్చిన 10 రూపాయలు 20 రూపాయలు సహాయం చేయడానికి కూడా కొంతమంది హీరోలు ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో. ఇటువంటి స్టంట్లు చేస్తే కనుక సహాయం చేసే వాళ్ళు కూడా సహాయం చేయడం మానేస్తారు. దయచేసి మీకు ఏదన్నా సహాయం కావాలంటే కనుక ఏ పేషెంట్ అన్నా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాడో హీరో నుంచి సహాయం కావాలంటే కనుక ఆ సహాయాన్ని ఏ విధంగా పొందాలో ఆ విధంగానే పొంది తీసుకోండి తప్ప వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం మాత్రం చేయొద్దు.